అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మనిషి జీవితంలో అవకాశాలు ఎలా వస్తాయి అన్నదాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా జీవితంలో సక్సెస్ అవ్వాలని అంటే అవకాశాలు ఖచ్చితంగా ఉండి తీరాలి. తను ఒక ఉద్యోగ అవకాశాన్ని పొందగలగాలి, ఒక వ్యాపార అవకాశాన్ని పొందగలగాలి, లేకపోతే తను ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి ఏదో ఒక ఆపర్చునిటీ లేకపోతే మనిషి ఎదగడం అనేది కష్టం. అయితే ఈ అవకాశాలు నాకు రావట్లేదు, నాకు సరైనటువంటి అవకాశం లేక నేను ఎలా ఉండిపోయాను, నాకున్నటువంటి చదువుకి నాకున్నటువంటి తెలివితేటలకి ఎప్పుడూ నేను సెటిల్ అయిపోవాలి అనే మాటలు మనం తరచూ వింటూ ఉంటాం. బయట వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, పాపం చాలా చదువుకున్నాడు మావాడు, కానీ ఇంకా సరైన అవకాశం లేక ఉండిపోయాడని. అయితే అవకాశాలు ఎలా వస్తాయని ఒకసారి మనం ప్రశ్నించుకుంటే అవకాశాలు ఆటంకాలతో కలిసే ఉంటాయి. ఈ రెండు ఒకే చోట ఉంటాయి. ఇది ఎవరు అవకాశాన్ని చూస్తున్నారో ఎవరు ఆటంకాన్ని చూస్తున్నారో అనే దాని మీదే వాళ్ళ యొక్క విజయం అనేది ఆధారపడి ఉంటుంది. అంటే అవకాశాలు ఉన్న చోట ఆటంకాలు ఉంటాయి. ప్రతి ఆటంకం వెనక ఏదో ఒక అవకాశం దాగి ఉంటుంది. ఈ మర్మం ఎవరైతే తెలుసుకోగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా జీవితంలో సక్సెస్ అనేది సాధించగలుగుతారు. అవకాశాలు ఎలా వస్తాయని మనం ఆలోచన చేస్తే మన ఆలోచన విధానం నుంచి అవకాశాలు పుడతాయి, మన జీవన విధానం నుంచి అవకాశాలు పుడతాయి. ఇది కూడా మనం నోట్ చేసుకోవాల్సినటువంటి అవసరం. నువ్వు ఏ విధమైనటువంటి ఆలోచన ధోరణితో ఉంటే ఆ విధమైనటువంటి అవకాశాలు ఖచ్చితంగా నీకు ఎక్కడో దిక్కున ఎదురవుతూ ఉంటాయి. నువ్వు అవకాశాన్ని అందిపుచ్చుకుంటూ ఉన్నతంగా ఎదగగలుగుతావు. నీ జీవన విధానం అంటే నువ్వు జీవించేటటువంటి విధానం అంటే విలువలతో కలిగినటువంటి జీవన విధానం అయితే ఉందా, లేకపోతే దేనికి విలువిస్తున్నావు నువ్వు అనేది కూడా చాలా కీలకమైనటువంటి అంశం. నీతిగా, నిజాయితీగా, ధర్మంగా బ్రతుకుతూ ఉంటే ఒక రకమైనటువంటి అవకాశాలు వస్తాయి. లేదు మన జీవన విధానంలో దారుణమైనటువంటి మార్పులు ఉంటే నువ్వు ఎంచుకునేటువంటి మార్గం కూడా ఆ విధమైనటువంటి మార్గంలోకి వెళ్ళిపోయడానికి అవకాశం అనేది ఉంటుంది. సో అవకాశాలు ఖచ్చితంగా మన జీవన విధానాన్ని బేస్ చేసుకుని, నీ ఆలోచన ధోరణి బేస్ చేసుకునే ఉంటాయి. కొంతమంది చాలా పాజిటివ్గా ఉండి మంచి మంచి పనులు చేయాలనేటువంటి ఆలోచన ధోరణితో ఉన్నారనుకోండి, ఖచ్చితంగా ఆ మంచికి ఖచ్చితంగా కనెక్ట్ అవుతాం మనం. అటువంటి మనుషులు తారసపడుతూ ఉంటారు. ఎందుకంటే నీ ధోరణి అటు విధంగా ఉంది కాబట్టి ప్రతి మనిషిలోనూ మంచి చూసేటటువంటి ఆలోచన ధోరణి ఉంటుంది. నువ్వు మంచిగా ఆలోచిస్తే ఆ విధమైన ఆలోచన ఉంటుంది. అలాగే అట్ the same time నువ్వు పాజిటివ్గా ఆలోచిస్తే అన్నీ పాజిటివ్గానే కనిపిస్తూ ఉంటాయి. నువ్వు నెగిటివ్గా ఆలోచిస్తే ప్రతిదీ నెగిటివ్గానే కనిపిస్తూ ఉంటుంది. అందుకే పెద్దలు చెప్తూ ఉంటారు, పచ్చకామెర్ల వాడికి లోకం అంతా పచ్చగా కనిపిస్తుందని.
దానికి రివర్స్లో కూడా మనం ఆలోచిస్తే నువ్వు మంచిగా కనుక ఉండగలిగితే అన్నీ మంచిగానే కనిపిస్తూ ఉంటాయి. సో అవకాశాలు నీకు దొరికేటటువంటి అవకాశం ఉంటుంది. సో అందుకని మొట్టమొదట నీ ఆలోచన ధోరణి నువ్వు మార్చుకునేటువంటి ప్రయత్నం చేయి. ఈ ఆలోచన ధోరణిలోనే వచ్చినటువంటి అవకాశాల్లో ఆటంకాలను చూసుకుంటున్నావా, లేదా వచ్చినటువంటి కష్టంలో అవకాశాన్ని వెతుక్కుంటున్నావా అనేది ఆధారపడి ఉంటుంది. సో నీ ఆలోచన ధోరణి పాజిటివ్గా ఉండే విధంగా, నీ ఆలోచన ధోరణి మంచిగా ఉండే విధంగా, నీ జీవన విధానం కూడా చాలా ఆదర్శప్రాయమైనటువంటి జీవన విధానంగా కనుక ఉండగలిగితే ఖచ్చితంగా నువ్వు గెలిచి తీరుతావు. మనకందరికీ తెలుసు, మంచి చాలా లేటుగా ఆకర్షిస్తుంది, చెడు చాలా స్పీడ్గా ఆకర్షిస్తుంది. మనం ఓపిక, సహనం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం ఏ మనిషి ఎదగాలన్నా సరే. ఈ అవకాశాలను అందిపుచ్చుకునేటువంటి క్రమంలో నువ్వు చాలా ఓపిక పట్టాలి, చాలా సహనంతో ఉండాలి. మనకి తెలుసు కదా, గుడ్డుని పగలగొడితే కోడిపిల్ల రాదు, దాన్ని పొదిగి సమయం ఇచ్చి ఓపిక పడితేనే కోడిపిల్ల అనేది వస్తుంది. అలాగే మనిషి కూడా ఏదైనా ఫలితం రావాలని అంటే ఓపిక, సహనంతో ఉండాలి. అవకాశాలను అందిపుచ్చుకునేటువంటి క్రమంలో నీ ఆలోచన ధోరణి, నీ జీవన విధానం సక్రమంగా ఉన్నాయో లేదో చూసుకొని ఆ విధమైనటువంటి విధంగా మనం ఆలోచన చేయాలి. నెగిటివ్గా ఆలోచించుకోవటం, నిన్ను నువ్వు తక్కువ చేసుకోవటం, ఇవన్నీ సరైనటువంటిది కాదు. ఎంత నువ్వు తడబడినా నిలబడగలననేటువంటి నమ్మకం నీలో కనుక ఉంటే ఖచ్చితంగా నువ్వు గెలిచి తీరుతావు. దానికి ఎందుకనంటే నమ్మకమే మనిషి యొక్క జీవితం, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. కాబట్టి నిన్ను నువ్వు నమ్ముకో, విశ్వసించుకో, కష్టంలో అవకాశాలను ఎత్తుక్కో. ఈ బాధ వచ్చింది, ఇబ్బంది వచ్చింది, దీని నుంచి నేను ఏమి నేర్చుకున్నాను, ఏ గుణపాఠం నేర్చుకున్నాను, దీన్ని నా గెలుపుకి ఏ రకంగా ఉపయోగించుకోవాలి ఈ జరిగినటువంటి సంఘటన. ఎప్పుడు కూడా మనిషి ప్రజెంట్లో బ్రతకడం నేర్చుకుంటే ప్రశాంతంగా ఉండగలుగుతాం. ఇప్పుడున్నటువంటి క్షణాన్ని ఆస్వాదించు. ఏదో వస్తుంది, ఏదో జరుగుతుంది, అప్పుడు చూద్దాంలే, ఆనందం అప్పుడు ఎత్తుకుందాం అంటే వచ్చేటటువంటి పరిస్థితి లేదు, అది మన చేతుల్లో లేదు. అలాగే గడిచిపోయింది మన చేతుల్లో లేదు, భవిష్యత్తు మన చేతుల్లో లేదు, నీ చేతుల్లో ఉన్నది మాత్రం ప్రజెంట్ మాత్రమే నీ చేతుల్లో ఉంది. ఒక్కసారి మనందరం కూడా ఆలోచన చేయాలి. మనందరం కూడా చాలా జ్ఞాపకాలు ఉన్నాయి, అవి గుర్తు చేసుకుని ఆనందపడతామని అనుకుంటాం చదువుకునే రోజుల్లోనూ మరో చోట అని కూడా. ఉన్నటువంటి ఈ సమయాన్ని నువ్వు సక్రమంగా సద్వినియోగపరచుకోవాలి తప్పించి జరిగిపోయినటువంటి ఆ జ్ఞాపకాల గురించి ఎందుకు, ఇప్పుడు జరుగుతున్నటువంటిది ఇప్పుడు ఒక జ్ఞాపకంగా మిగిలిపోయే విధంగా మన జీవన విధానం, మన జీవన శైలి ఉండి ఈ ప్రజెంట్ని కనుక సద్వినియోగపరుచుకుంటే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ దిశగానే వెళ్తావు. అందుకని అవకాశాల గురించి ఎవరో ఇస్తారనో, ఎవరో సలహా ఇస్తారనో, లేదా ఎవరో హెల్ప్ చేస్తారనో, నీ వెనకాలండి నడిపిస్తారనో ఇలాంటి ఆలోచనలు మానే. అవకాశాలను నువ్వే అందిపుచ్చుకోవాలి. నీ ఆలోచనతోనే నువ్వు అవకాశాలను అందిపుచ్చుకోవాలి. ప్రతి సమస్యలోనూ ఏదో ఒక అవకాశం ఉంటుందనేటువంటి ఆలోచనతో ఉంటే సమస్యను ధైర్యంగా నువ్వు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటావు.
అందుకని ఏది జరిగినా మన మంచికే. జరిగిన దాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించండి. నీలో ఏదన్నా మార్పులు చేసుకోవాలంటే మార్చుకోవడానికి ప్రయత్నం చేసుకో. ప్రతి సంఘటనలోనూ నువ్వు కరెక్ట్గా ఉన్నావా, కరెక్ట్గా లేదా, నువ్వు చేస్తుంది మంచా చెడా అన్నది మనకి నిరూపణ అవుతూనే ఉంటుంది. అయినప్పుడు దాన్ని సరి చేసుకునేటువంటి మనిషి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడు. ఏది పట్టుకుంటే, ఏది చేస్తే అది ఖచ్చితంగా సక్సెస్లో వెళ్ళిపోతాడు. అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. కాబట్టి మీరు కూడా అవకాశాల విషయంలో మీ ఆలోచన ధోరణి బాగా ఉండే విధంగా, మీ జీవన శైలి బాగా ఉండే విధంగా చూసుకోండి. మీ ఆలోచన ధోరణి పాజిటివ్గా ఉండి ప్రతి దాంట్లోనూ మంచిని చూడగలిగితే ఖచ్చితంగా నీకు కూడా అవకాశాలు వస్తాయి, నువ్వు కూడా ఉన్నతంగా ఎదుగుతావు అని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.